అందరికీ నమస్కారం. నేను మీ శ్రీవల్లి. ఈరోజు సౌందర్యలహరిలో రెండవ శ్లోకాన్ని నేర్చుకుందాం. ముందుగా శ్లోకం ఎలా పలకాలో చూద్దాం. తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహభవం విరించిన్ సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం శౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరసంక్షుధ్యైనం భజతి భసితో ధూళన విధిం. ఇప్పుడు శ్లోకాన్ని పాడుకుందాం. తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహభవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం శౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుధ్యైనం భజతి భసితో ధూళన విధిం. ఇప్పుడు ఈ శ్లోకం యొక్క తాత్పర్యం ఏమిటో చూద్దాం. అమ్మా శ్రీదేవి, బ్రహ్మదేవుడు నీ యొక్క పద్మముల వంటి పాదాలపై ఉన్న ధూళిని సాధనంగా గ్రహించి చరాచర సహితమైన ఈ 14 లోకాలను కూడా ఏ లోపము లేకుండా సంపూర్ణంగా పుట్టిస్తున్నాడు. ఆ నీ పాద ధూళినే గ్రహించి అనంతుని రూపంలో ఉన్న విష్ణుమూర్తి తన 1000 తలలతోనూ కూడా ఎంతో కష్టంతో మోస్తున్నాడు. ఆ నీ పాద పరాగాన్నే ఈశ్వరుడు చక్కగా తన చేతితో మెదిపి తన శరీరానికి మైపూతగా అంటే విభూతిగా ధరిస్తున్నాడు. శ్రీదేవి యొక్క పాద ధూళియే బ్రహ్మ, విష్ణు, శివులకు సృష్టి, స్థితి, లయ శక్తులను ప్రసాదిస్తోంది. మహామాయ శక్తి అయిన శ్రీదేవి యొక్క గుణములైన రజసత్వ తమో గుణములైన ఈ మూడు గుణములే త్రిమూర్తుల సృష్టి స్థితి లయ కార్యములకు ఆధారములని గ్రహించాలి. దీంట్లో మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, అమ్మ పాదధూళి లేశమంత తలపై ధరించగానే త్రిమూర్తులు సృష్టి స్థితి లయములను చేయగలుగుతున్నారు. ఆ పరదేవత యొక్క దయ పూర్తిగా ఉంటే సాధకుడు ఎంతటి ఘనకార్యాన్ని అయినా సులభంగా సాధించగలడని భావము: ఈ విధంగా సృష్టి స్థితి లయములు శ్రీదేవి పాదపరాగ ప్రభావం వల్లనే జరుగుతున్నాయి. త్రిమూర్తులు కేవలం ఉపకరణములు మాత్రమే. దేవి పాదధూళి యొక్క ఒక్క కణానికే ఇంతటి శక్తి ఉంటే దాన్ని బట్టి శ్రీదేవికి గల శక్తి అనిర్వచనీయమని
అని ఈ శ్లోకంలో మనం గమనించాలి.
శ్లోకాన్ని పఠించడం వలన వచ్చే ఫలితం ఏమిటో చూద్దాం. ఈ శ్లోకాన్ని 55 రోజులు జపించాలి. ఈ శ్లోకాన్ని ప్రతిరోజు కూడా 1000 సార్లు చొప్పున 55 రోజులు పూజించాలి. దీని వలన సర్వలోకవశ్యత, అనుకున్న పని సాధించగలగటం ఈ శ్లోక పారాయణ ఫలితం. ఇప్పుడు ఈ శ్లోకంలో నైవేద్యం గురించి చూద్దాం. ప్రతిరోజు కూడా
అమ్మవారికి ఆవు పాల పరమాన్నాన్ని నివేదన చేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ పెట్టండి. శ్రీమాత్రే నమః.